ఏంటి ఇవాళ పనికెళ్ళరా?
తలనొప్పి పుడుతుందా? కాసేపు పనుకో.
పోయిన నెల ఇంటి రెంట్ కట్టలేదు, ఈ నెలలో కూడా కట్టకపోతే సామాన్ అంతా బయటేస్తారు. అయినా మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి. టీ ఏమైనా పెట్టిమంటారా?
వద్దు, ఇప్పుడే టాబ్లెట్ వేసుకున్నా, కాసేపు పనుకొని.
గ్యాస్ కూడా ఇయ్యాలో రేపో అంటుంది. అయినా మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి. బియ్యం కూడా ఒక గ్లాసే ఉన్నాయి, ఈ పూటకు వండితే సాయంత్రానికి లేవు. అయినా మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి.
వద్దు, నేను పనికి
తల్లి నువ్వే ఇంత ఈ ప్రపంచంలో ఏ పిల్లమైన అంతేనా?
ఆగలేకపో. ఏయ్, ఎప్పుడు ఫోనేనా? ఫ్యాన్ పెట్టుకురాపో.
అన్నం పెట్టమని నెమ్మదిగా అడగొచ్చుగా, ఎప్పుడు నా ఫోన్తోనే అన్నీ కంపేర్ చేస్తాడు. చెప్తా ఉంది ఈ సంగతి. ఇదిగో తినండి.
ఏంది?
రెంట్ ఇచ్చి 3 నెలలు అయింది, ఎప్పుడు ఇస్తారు?
మేము ఇచ్చే రెంట్తోనే బతుకుతున్నారా? ఏదైనా పని చేసుకొని బతకచ్చుగా.
నాకు నేను దాచి
స్వామి, ఈ సంవత్సరం అయినా మా ఆయన నాకు నెక్లెస్ చేపిస్తారా?
లేదు బాబా, నీ పేరు అస్సలు లేదు.
ఇంకొకసారి చూడండి స్వామి, నిన్నే చెప్పారు చేపిస్తానని.
బాబా, లిస్ట్లో నీ పేరు లేదురా, నేనేం చేయాలి?
ఏంటి, నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి, ఈసారైనా నాకు 5-6 వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి? నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు, నీకెందుకే 5-6 వేల రూపాయల హ్యాండ్ బ్యాగ్.
ఏంది బావా ఆలోచిస్తున్నావు?
లాటరీలో డబ్బులు తగిలినాయి, వాటిని ఏం చేద్దామని ఆలోచిస్తున్నా.
లాటరీ వచ్చిందా? లాటరీలో హాఫ్ ఇచ్చావనుకో షాపింగ్కి వెళ్తాను, ఫుల్ ఇచ్చావనుకో పుట్టింటికి వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, నిన్నెవరు డిస్టర్బ్ చేయరు.
అయితే ఫుల్ అమౌంట్ ఇస్తాను, పుట్టింటికి వెళ్ళిపో.
నిజమా? అయితే నేను బ్యాగ్ తెచ్చుకుంటా.
ఎల్లు.
నేను రెడీ. డబ్బులేవి?
ఇది కళ్ళు మూసుకో ఒకసారి.
దేవుడా, రిచ్ పీపుల్స్ ఉండాల్సిన అలవాట్లన్నీ నాకు ఇచ్చి నన్ను మిడిల్ క్లాస్ లో పుట్టించేసావు. లో కాస్ట్ బట్టలు, లో కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలనిపించదు. హై కాస్ట్ బట్టలు, హై కాస్ట్ వస్తువులు కొనుక్కోవాలంటే డబ్బులు చాలవు. ఆఫర్లు ఎప్పుడు పెడతారా అని ఎదురు చూడాల్సి వస్తుంది.
కోడలు అత్తగారింట్లో ఏమో మనల్ని ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చినట్టు ఉండడానికి అంటున్నారు. అమ్మగారింట్లో ఏమో ఇది నీ ఇల్లు కాదమ్మా, ఎప్పటికైనా అదే నీ ఇల్లు అంటున్నారు. ఎటు చూసినా మనకి సొంత ఇల్లు అనేదే లేదు. అలాంటప్పుడు పరా ఇంట్లో మనం ఎందుకు పని చేయాలి? మనకి సొంత ఇల్లు వచ్చే వరకు మీరే పని చేయకండి, ఇల్లు ఉడవకండి, అంట్లు తోమకండి, బట్టలు ఉతకండి. ఎవరి సొంత ఇంట్లో వాళ్ళే పని చేసుకుంటారు. మనకి సొంత ఇల్లు వచ్చే వరకు మీరే పని చేయకండి. ఈ ఉద్యమానికి సిద్ధంగా.